హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజైతే మన వీడియోలో చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో బాగా నచ్చే పన్నీర్ ప్యాటీస్ టైప్ చూపించబోతున్నానండి. అండ్ దీనికి మీరు ప్యాటీస్ అయినా పేరు పెట్టుకోండి, రోల్ అయినా అనొచ్చు, మన ఇష్టం అనమాట. సో అందుకోసం అయితే నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని అండ్ అలానే ఒక కప్పు మైదాని యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ మీరు కావాలంటే ఓన్లీ మైదా అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ గోధుమ పిండి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మైదా వాడడానికి చాలామంది ఇష్టపడరు కాబట్టి నేనేంటంటే ఇలా రెండింటిని కంబైన్ చేసుకున్నాను అనమాట. సో ఇలా రెండింటిని కంబైన్ చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం పల్చగా వస్తుంది అనమాట మనం చేసుకునే రోల్ టైపు అలాగా. సో ఓన్లీ మైదా అయితే కొంచెం హెల్త్కి మంచిది కాదు కాబట్టి సో నేను ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాంతోపాటు కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. అండ్ ఈ పిండిని కలుపుతూ చేసేలోపు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. పిండిని ఇలా కలిపి పక్కన పెట్టేసేసుకుందామండి. ఈలోపు మనకి ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. నేను తీసుకున్నది ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్ అండ్ అలానే ఒక ఆనియన్, దాంతోపాటు కొంచెం కొత్తిమీర అండ్ అలానే కొంచెం బఠానీ అండ్ దాంతోపాటు ఒక పన్నీర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని చాప్ చేసిన క్యారెట్ని, అలానే చాప్ చేసిన క్యాప్సికమ్ అండ్ అలానే మటర్ అంటే పచ్చి బఠానీ అండి. సో పచ్చి బఠానీ అండ్ దాంతోపాటు ఉల్లిపాయల్ని కూడా ఇలా చక్కగా చాపర్లో వేసేసుకొని ఎక్కువ కష్టపడకుండా అన్నిటినీ చక్కగా ఇలా చాప్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ పన్నీర్ని కూడా జస్ట్ నేను చేత్తోనే ఇలా స్మాష్ చేసేసేసి ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే గ్రేట్ చేసి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో పన్నీర్ని మొత్తం కూడా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో మా ఇంట్లో అయితే ప్రతి వీకెండ్ ఏదర్ పన్నీర్ లేకపోతే మష్రూమ్, అదైతే రెండిట్లో ఏదో ఒకటైతే తప్పకుండా లేదంటే ఖచ్చితంగా యూస్ చేసి ఏదో ఒక రెసిపీని చేసుకుంటూ ఉంటామండి. అండ్ ఇలా అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ సాల్ట్తో పాటు కొంచెం కారం, మరీ ఎక్కువగా కాదండి, జస్ట్ ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేస్తే సరిపోతుందండి. అండ్ అలానే దీంతోపాటు కొంచెం ధనియా ఫ్లేక్స్ కానీ ధనియా పౌడర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ వేయించి పౌడర్ చేసిన జీరా పౌడర్ని అండ్ అలానే వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ని గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇలా అన్నిటినీ యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ మనం ఏంటంటే అట్లీస్ట్ వీక్కి వన్సారి పనీర్ కానీ చీజ్ కానీ ఇలాంటి మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల లేడీస్కి ఏంటంటే థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత చాలా వరకు కాల్షియం అయినా ఐరన్ అయినా బాగా తగ్గిపోతూ ఉంటుందండి. సో మోస్ట్లీ లేడీస్ ఇంట్లో వాళ్ళందరూ పిల్లలతో పాటు అందరూ కూడా తినడానికైతే అలవాటు చేసుకోండి. అండ్ ఇప్పుడు దీనిలో ఒక టూ స్పూన్స్ బియ్యపు పిండిని యాడ్ చేసుకున్నా అండి. బియ్యపు పిండి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందామండి. అండ్ ఇప్పుడు మనకి పిండి అండ్ అలానే లోపల స్టఫ్ అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు నేను పిండినంతా కూడా ఈక్వల్ సైజ్లో బాల్స్ చేసేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ బాల్స్ ఇక్కడ పెట్టుకొని ఉంచుకుంటున్నానండి. సో మనం ఇలా పిండిని బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని మరీ డీప్ ఫ్రైకి కాకుండా ఆయిల్ని జస్ట్ మనకి వేయించడానికి సరిపడేలాగా ఆయిల్ని పెట్టుకొని వేడి చేసుకుందామండి. అండ్ ఇప్పుడు మనం బాల్స్ చేసిన పిండిని ఇలాగా రుద్దుకొని చక్కగా ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం కొంచెం తిన్నుగా, అంటే చపాతీలంత మందంగా కాకుండా కొంచెం బాగా పల్చగా చేసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా స్టఫ్ అనేది మధ్యలో పెట్టుకోవాలండి. అండ్ ఇలా స్టఫ్తో మనం ఫిల్ చేసిన తర్వాత దీన్ని ఇక్కడ చూపించిన విధంగా పైన వైపు అండ్ అలానే కింద వైపు కూడా ఇలాగ క్లోజ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చక్కగా క్లోజ్ చేసుకుంటే ఏంటంటే మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా చక్కగా లోపలే ఉండిపోతుందండి. అండ్ ఇలా మనం సైడ్స్ అటువైపు ఇటువైపు స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి షేప్ అనేది కొంచెం చూడ్డానికి నీట్గా కూడా ఉంటుందండి. అండ్ అటువైపు ఇటువైపు సైడ్స్ కట్ చేసిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఇలాగా స్ట్రైట్గా కూడా అటువైపు ఫైవ్ లైన్స్ కట్ చేస్తే ఇటువైపు కూడా అన్ని లైన్స్ కట్ చేయాలండి. ఎందుకంటే మనకి ఇలాగా ఫోల్డింగ్ చేసినప్పుడు ఏంటంటే రెండు ఈక్వల్గా ఉన్నప్పుడు బాగా నీట్గా వస్తాయండి. సో మనం ఏంటంటే జడ అల్లుతాం కదండి, సో అలాగా ఒకటి లెఫ్ట్ నుంచి ఒకటి రైట్ నుంచి అలా తీసుకొని ఇలాగా ఫోల్డ్ చేయాలండి. ఇక్కడ చూపించిన విధంగా నేను ఇక్కడ కొంచెం స్లోగా చేస్తున్నానండి, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది అర్థం అవడానికి కోసం ఒక సిక్స్ ఫోల్డింగ్ వరకు కొంచెం స్లోగా చేసేసి తర్వాత కొంచెం ఫాస్ట్గా పెట్టేసాయండి వీడియో, ఎందుకంటే మరీ లాంగ్గా అవుతుందని చెప్పేసి. సో మనం ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. సో ఇలా చక్కగా ఫస్ట్ పైన వైపు కింద వైపు తర్వాత ఫోల్డ్ చేసుకున్న తర్వాత మధ్యలోవి కూడా ఫోల్డ్ చేసేసి చక్కగా మనం ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ఫస్ట్ ఇలాగా ఒక పక్కన పెట్టేసేసుకుందామండి. సో పిల్లలకి ఏంటంటే కొంచెం ఇలాంటి షేప్స్లో కొంచెం ఏదైనా చేసి పెడితే ఏంటంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఆ బాగున్నాయి అన్నట్టుగా కొంచెం గబగబా తినేస్తారని చెప్పేసేసి కొంచెం ఇలా చేశానండి. సో ఇలా అన్నిటినీ కూడా నేను ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నానండి. సో ఇలా చేసేసిన తర్వాత మనం ముందుగానే స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకున్నాం కదండి. సో ఇప్పుడు ఆ హీట్ అయిన ఆయిల్లో వీటిని యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అండ్ వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా మంచి కలర్ కూడా వస్తాయండి. సో ఇలా వేసిన వెంటనే మీరు వెంటనే తిప్పేయకుండా అలానే ఉంచకుండా కాగిన నూనెని కొంచెం వీటి పైన కనుక వేశారంటే మనం వీటిని రివర్స్ చేసి తిప్పుకునేటప్పుడు ఏంటంటే మనకు అవి విడిపోకుండా చక్కగా కూడా ఇలా అతుక్కునే ఉంటాయండి. సో చూసారా, ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ పాటు మనం వేయించుకున్న తర్వాత మనం తిప్పేటప్పుడు కూడా ఏంటంటే మనకు ఆ లోపల స్టఫ్ అనేది బయటికి రాదు. అండ్ అలానే మనం ఫోల్డ్ చేసిన ఫోల్డింగ్స్ కూడా చక్కగా బయటికి రాకుండా చక్కగా ఉంటాయండి.
సో ఇలా మనం ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ లోపల పన్నీర్ స్టఫ్డ్ రోల్స్ అనేవి. సో చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు కదా. సో మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ప్లీజ్ ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలానే మీరు ఏ ఊరు నుండి వాచ్ చేస్తున్నారో కూడా ఒక చిన్న కామెంట్లో ఒక చిన్న మెసేజ్ కూడా పెట్టండి. Thank you for watching. Signing off me Bharati.